ఉండేటువంటి ప్రజలు 2017వ సంవత్సరం నుంచి పరిశ్రమల యాజమాన్యాలు విడుదల చేసేటువంటి కాలుష్యం కారణంగా మండలంలో ఉండేటువంటి అనేక గ్రామాలు ఈరోజు పొల్యూషన్ బారిన పడి రోగాలతో, క్యాన్సర్ వ్యాధులతో, కంటి చూపు తగ్గిపోయి నెమ్ము, అనేక రకాలైనటువంటి వ్యాధులతో ఈరోజు ప్రజలు అల్లాడిపోతూ ఉన్నారు. ఈ ప్రాంతంలో రానున్నటువంటి రోజుల్లో ఎండలు విపరీతంగా వచ్చేటువంటి పరిస్థితి ఉంది. వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని ఈ ప్రాంతంలో ఉండేటువంటి ప్రజలకి ఈరోజు ఎక్కడ పరిశ్రమల్లో కూడా స్థానికంగా ఉండేటువంటి వాళ్ళకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు చూపించేటువంటి పరిస్థితి లేదు. అందుకని చెప్పి సిపిఎం పార్టీ గత కొన్ని సంవత్సరాలుగా ముత్తుకూరు మండలంలో ఉండేటువంటి ప్రజానీకాన్ని పరిశ్రమల యాజమాన్యాల వారు కానీ, అదేవిధంగా అధికారులు, ఈ ప్రాంతంలో ఉండేటువంటి అధికార పార్టీ నాయకులు కానీ, ప్రతిపక్షంలో ఉండేటువంటి నాయకులు కానీ ఓట్లు రాజకీయాలు చేస్తూ ఉన్నారే తప్ప ప్రజల గురించి పట్టించుకొని ప్రజల యొక్క సమస్యల్ని పరిష్కరించే దాంట్లో మాత్రం పూర్తిగా విఫలమవుతూ ఉన్నారు. ఏదేమైనా సరే ఈ మండలంలో ఉండేటువంటి ప్రజలకి గతంలో పరిశ్రమల యాజమాన్యాల వారు ఇచ్చినటువంటి హామీ ప్రకారంగా ఏదైతే కుటుంబానికి 25 కిలోల బియ్యం, నెలకి 3000 రూపాయల చొప్పున ప్రతి కుటుంబానికి పొల్యూటర్స్ పే ప్యాకేజీని పంపిణీ చేస్తామని చెప్పి మీరు ఇచ్చినటువంటి ఆర్డర్ని అమలు చేయాలని చెప్పేసి మేము అనేక దఫాలుగా తహసీల్దార్ కార్యాలయం ముందు ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. అదే కాకుండా ఈ మండలంలో ప్రతి కుటుంబానికి 43,050 రూపాయలు ప్యాకేజీ, నాన్ ఫిషర్మెన్ ప్యాకేజీ ఇవ్వాల్సి ఉంటే దాన్ని 25,000 రూపాయలు మాత్రమే ఇచ్చి మిగతా 18,050 రూపాయల ప్యాకేజీని ఇంతవరకు విడుదల చేయలేదు. ఈరోజు ఎన్నికలు వస్తూ ఉన్నాయి. ప్రజల ఓట్ల కోసంగా నాయకులు పడరాని పాట్లు పడతా ఉన్నారు. ప్రజలందరూ కూడా ఈ ప్రాంతంలో ఈ నాయకులు పడేటువంటి పాట్లు చూస్తూ ఉన్నారు. ఏదేమైనా సరే మీ ఇద్దరు కూడా ఈరోజు అధికారంలో ఉండేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, ప్రతిపక్షంలో ఉండేటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ ఇద్దరు కూడా ఈ మండలంలో ఉండేటువంటి ప్రజలకి మేము అధికారంలోకి వస్తే పెండింగ్లో ఉన్నటువంటి నాన్ ఫిషర్మెన్ ప్యాకేజీ బ్యాలెన్స్ మేము సిపిఎం పార్టీగా వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఏదేమైనా సరే ఈరోజు పామాయిల్ పరిశ్రమల యాజమాన్యాల దగ్గర నుంచి ఆ ప్రాంతంలో ఉండేటువంటి ప్రజలు పెద్ద ఎత్తున మొన్న సోమవారం రోజు తహసీల్దార్ కార్యాలయం ముందు ఆందోళన నిర్వహించడం జరిగింది. ఈరోజు ఏపీ జెన్కోకు సంబంధించినటువంటి నేలటూరు, మామిడిపూడి, తాళ్లపూడి గ్రామాలకు సంబంధించినటువంటి ప్రజలు ముఖ్యమైనటువంటి వారితో ఈ రోజు తహసీల్దార్ కార్యాలయం దగ్గర మేము నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో కృష్ణాపట్నం పోర్టుకు సంబంధించి కానీ, సెంకార్పు విద్యుత్ సంస్థకు సంబంధించినటువంటి గ్రామాల్లో ఉండేటువంటి ప్రజానీకాన్ని కూడా ఇక్కడ ఉండేటువంటి తహసీల్దార్ కార్యాలయం నందు ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తాం. రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున మండలంలో ఉండేటువంటి ప్రజానీకాన్ని అందరినీ కూడా సమాయత్తం చేసి ఈ ప్యాకేజీ పెండింగ్లో ఉన్నటువంటి నాన్ ఫిషర్మెన్ ప్యాకేజీ బ్యాలెన్స్ 18,050 రూపాయలు, అదేవిధంగా పరిశ్రమల యాజమాన్యాల వారు ఇచ్చినటువంటి హామీ ప్రకారంగా కుటుంబానికి 25 కిలోల బియ్యం, నెలకు 3,000 రూపాయలు చొప్పున ఇవ్వాల్సినటువంటి వాటిని వెంటనే విడుదల చేసేంత వరకు కూడా మా పోరాటాన్ని కొనసాగిస్తాం. ఈ రోజు అధికారులు చెప్తా ఉన్నారు, మేము ఇస్తాము, మేము చేస్తామని అనేటువంటిది. ఇస్తాము చేస్తాము అనేది కాదు, నిర్దిష్టంగా ఈ రోజు ప్రజలకి మీరు హామీ ఇవ్వాలని చెప్పేసి కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
మాది బలిజపాలెం గ్రామం, ముత్తుకూరు మండలం, నెల్లూరు జిల్లా. మాది ఈ గ్రామంలో అనేక పార్లు ఎన్నిసార్లు మనం హెచ్చరించి చెప్పినా కూడా ఈ లారీ డ్రైవర్లు వినకుండా AP Genco, Gayatri power plant, NCC power plant, 3 power ప్లాంట్ల నుంచి వచ్చినటువంటి యాష్ని అక్రమంగా ఈ విధంగా మాకు ఆరోగ్యం భంగం కలిగించే విధంగా వీళ్ళు ఫ్లై యాష్ని ఈ రోడ్డు మీద తోలటం, తోలే దాంట్లో కూడా వాళ్ళు ఎటువంటి నియమాలు పాటించకుండా కింద వదిలేసి అదే యాష్ని మళ్ళీ వాళ్ళ బలకర్లతో తొక్కి ఈ విధంగా మాకు తీవ్ర అన్యాయం చేసి మా ఆరోగ్యాలని, మా చిన్నపిల్లల్ని, ఇంట్లో బిడ్డల్ని, పాపల్ని అందరినీ ఆరోగ్యాలకి అనారోగ్యానికి పాలు చేసి మా గ్రామంలో ఇంత పొల్యూషన్ ఏర్పడిన తర్వాత అనేక మంది చనిపోతున్నారు. దీనికి చర్యలు తీసుకోమని ప్రభుత్వాన్ని ఎన్నిసార్లు హెచ్చరించినా కూడా ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోకుండా ఇంకా వాళ్ళు స్పీడ్ లిమిట్ ని అనుసరించకుండా అతి వేగంతో లారీలని వాళ్ళకి యొక్క ట్రిప్పులు ఎక్కువ పడాలనే ఉద్దేశంతో వాళ్ళు ఎక్కువ ఫాస్ట్ గా తోలటం వలన మాకు చాలా ఇబ్బంది జరుగుతుంది. మా గ్రామంలో ఇంతకు ముందు చాలా